ఓం నమో నారాయణాయ నమశివాయ. Garuda Puranam నేను దాని కంటిన్యూషన్ అండి. ప్రకృతిలో మూడు ప్రముఖ గుణాలను సృష్టించినటువంటి స్వామి లక్ష్మీదేవి కూడా త్రిగుణాత్మిక కావాలని అభిలషించాడు. శ్రీ, భూ, దుర్గాదేవి స్వరూపాలుగా ఆమె విడిపోయింది. అంటే స్వామి అన్ని లోకాల్లో ఉన్నట్టు, ముల్లోకాల్లో ఉన్నట్టు అండ్ మూడు ప్రముఖ గుణాలను సృష్టించినటువంటి మనిషి లక్ష్మీదేవి కూడా అలాగే ఉండాలని చెప్పేసి అనుకున్నాడు. Then ఆమెని శ్రీ, శ్రీ, భూ, దుర్గాదేవి స్వరూపాలుగా ఆమెను విడిపోయేలా చేస్తున్నాడు. శ్రీ దేవిని సత్వగుణాభిమానియకు రూపంగా, భూదేవిని రజోగుణాభిమానియకు రూపంగా, దుర్గాదేవిని తమో గుణాభిమాని రూపంగాను భావించి పూజిస్తారు. త్రిగుణాలు ఉన్నాయి కదా, ఈ త్రిగుణాలని సృష్టించిన వాడు ఎవరు అన్నప్పుడు విష్ణుదేవుడు అనుకున్నప్పుడు త్రిగుణాలు అంటే ఏంటి? సత్వగుణం, రజోగుణం, తమోగుణం. ఈ మూడు గుణాలను కూడా ఈ అమ్మవారికి సంబంధించి మనం ఆమెని పూజిస్తే ఈ త్రిగుణాల విషయంలో కూడా మనం కంట్రోల్లో ఉండొచ్చు అన్నట్టు చెప్పుకోవచ్చు. అలా శ్రీ ఆ దేవిని సత్వగుణానికి అన్నట్టు రూపం, సత్వగుణానికి రూపం అన్నట్టు, భూదేవిని రజో గుణాభిమాని గుణ అన్నట్టు, దుర్గాదేవిని తమో గుణాభిమాని రూపంగాను భావించి పూజిస్తారు. అలాగని ఈ మూడు రూపాలకు మధ్య తేడాలు తేడాలు ఉంటాయనుకోండి మనల్ని వద్దంట. అలాగని ఈ మూడు రూపాలకు మధ్య తేడాలుంటాయనుకొనరాదు. హరి కూడా మూడు తత్వాలుగా బ్రహ్మ, విష్ణు, మహేశ్వర రూపాలను కూడా ధరించున్నాడు. బట్ ఓవరాల్ చూస్తే మరలా ఒక్కడే అన్నట్టు. లోకాలను పాలించడానికి హరియే స్వయంగా సత్వగుణంతో విష్ణు రూపాన్ని ధరించాడు. సృష్టిని చేయడానికై రజోగుణాధిక్యంతో బ్రహ్మలో ప్రవేశించాడు. ఇక సంహారం చేయడానికి తమోగుణ సంపన్నుడై శివరూపుడైనాడు. అవ్యయుడైనటువంటి హరి ఈ మూడు గుణాలతో మరల మరల మహాతత్వ రూపాలతో ప్రకటితమయ్యాడు. రజ ప్రధాన గుణుడై వాయువుగా నిలిచాడు. ఆ వాయువే అన్ని ప్రాణులను బ్రతికించు మూల సాధనం. ఈ రకమైన సృష్టికి గుణ వైషమ్య సృష్టి అని పేరు. సో ఇక్కడ ఏం చెప్తున్నారంటే శ్రీ అన్నప్పుడు ఓ రకంగా శ్రీలక్ష్మి అన్నట్టు అనుకోవచ్చు. ఆమెను సత్వగుణానికి అన్నట్టు చెప్పారు, భూదేవుని రజోగుణానికి అన్నట్టుగా చెప్పారు, దుర్గాదేవిని తమో గుణానికి అన్నట్టుగా చెప్పున్నారు. అగైన్ మరల హరికి సంబంధించి సత్వగుణం వచ్చేసి విష్ణు రూపం, రజోగుణం వచ్చేసి బ్రహ్మ అన్నట్టు, సంహారం సంబంధించి తమోగుణం అన్నప్పుడు శివుడు అన్నట్టు చెప్పుకుంటూ వచ్చున్నారు. మరలా రిమైనింగ్ వాళ్ళకు సంబంధించి వాయువుకు సంబంధించి కూడా మరలా ఎలాగా రజ ప్రధాన గుణుడే అని చెప్పేసి అంటూ ఉన్నారు. సో ఈరోజు ఇక్కడితో ఆపుతున్నా, రిమైనింగ్ మనం రేపు డిస్కస్ చేద్దాం.